అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సాయిబాలా ఎక్కడున్నావు ఏంది అనుకుంటున్నారా? మనం ఖమ్మం డిస్టిక్ గట్ సింగానికి వచ్చినాం ఒక చిన్న వర్క్ మీద. బట్ ఎక్కడున్నా వీడియోలు అయితే టైం టైం పెడుతూనే ఉంటాం. స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Zen Estilo two thousand seven, second car వచ్చేసి Alto K ten model two thousand twelve. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి Zen Estilo model two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident. But పోతే second owner car, ninety sorry one lakh kilometers reading తిరిగింది. Company paint, non accident, front new shock absorbers ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. Car everything good condition. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ నైంటీ ఫైవ్ నైంటీ అన్నారు, మనమైతే eighty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఎనభై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్ టీవీ టవర్ మలక్పేటలో అయితే కారు ఉంది. ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Alto K ten V X I model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్, బట్ పోతే ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. సింగల్ ఓనర్ కార్ అన్న, బట్ పోతే ninety five thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి టైర్స్ వచ్చేసి దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే everything good condition, hundred percent non accident car అన్న. ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి one thirty one twenty five hundred, మనమైతే one lakh eighteen thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Alto K ten V X I model two thousand twelve two thousand twenty seven వరకు ఉంది. Power steering, power window, single owner, ninety five thousand మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్. ఓకేనా? ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్ వచ్చేసి ఇది వచ్చేసి మన అత్తాపూర్. ఓకేనా లొకేషన్. బట్ కార్ అయితే ఇది serial number two. Serial number one వచ్చేసి జెన్ ఎస్టీలో. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు చాలా పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మెడికల్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే సైఫ్ కార్స్ లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best.